అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా మేము ఇనాకమయ్య దగ్గర దీపారాధన చేశాము. పిండి ప్రమిదతో చేశాము. కార్తీక మాసంలో పిండి ప్రమిదతో చేస్తే చాలా మంచిది. ఇనాకమయ్య దగ్గర దీపారాధన చేసి శివాలయంలోకి వెళ్ళాము. మా ఊరి శివాలయంలో కార్తీక పౌర్ణమి నాడు చాలా అంగరంగ వైభవంగా వేడుకలు చేస్తారు. మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ఎవరు మిస్ అవ్వద్దు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేస్తే చాలా అంటే చాలా పుణ్యం కలుగుతుంది. నేను అలాగే మా పిల్లలతో కలిసి వెళ్ళాను. ఆ పరమశివుని దర్శించుకొని అలాగే నందీశ్వరుని కూడా దర్శించుకున్నాము. కార్తీక మాసం హరిహరులకు ప్రీతికరమైన మాసం అని కూడా అంటారు. కార్తీక మాసంలో స్నానం, దానం, ఉపవాసం, దీపారాధన ఇవన్నీ చాలా విశేషం. శివుని శివునికి చాలా పేర్లు ఉన్నాయి. ఉమామహేశ్వరుడు అని ఇంకా చాలా అంటే చాలా పేర్లు ఉన్నాయి. కార్తీక పౌర్ణమి నాడు తులసి చెట్టుని దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. శివలింగం చూడండి ఎంత బాగా అలంకరించారు. అలాగే ఓంకారం కూడా ఇలా ప్రమిదలతో అలంకరిస్తారు మా గుడిలో. నేను అయితే శుభ్రంగా ఇప్పుడు వాటర్తో కడిగి అలాగే మంచిగా ముగ్గు వేసుకున్నాను. దీపాలు ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని వెలిగిస్తే కార్తీక పౌర్ణమి నాడు చాలా మంచిది. ఇలా ముగ్గు వేసుకున్నాం కదా, తర్వాత మనం పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇవన్నీ ఇంటి నుంచి వచ్చేటప్పుడే మనం అన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని తెచ్చుకోవాలి. ఇలా కార్తీక పౌర్ణమి నాడు గుడిలో, శివాలయం గుడిలో చేసామంటే చాలా అదృష్టం కలుగుతుంది. ఈ కార్తీక మాసం దేవతలందరికీ కూడా ఇష్టమైన మాసం. అందుకే ఈ కార్తీక ఈ కార్తీక పౌర్ణమిని దేవతా పౌర్ణమి అని కూడా అంటారు. యాగాలు, వ్రతాలు, అలాగే ఏ మంచి పని తలపెట్టినా సరే శుభం కలుగుతుంది. నేను పిండి ప్రమిదలైతే గుడిలోకి వచ్చినాక చేసుకున్నాను. ఒకవేళ ముందుగానే ఇంటి దగ్గర చేసుకున్నాను అనుకోండి, అవన్నీ ఇక్కడికి వచ్చేసరికి నీట్గా ఉండవు. అందుకని ఎంతసేపు చేసుకుంటాంలే కదా అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చేసి ఐదు ప్రమిదలు తీసుకున్నాను. నేను ఐదు చాలు అనుకున్నాను, ఐదు వెలిగిద్దామనుకొని ఐదు ప్రమిదలు అయితే చేసుకున్నాను.
ఇలా అన్ని ప్రమిదలు రౌండ్గా ముందు అయితే మనం ఎంత రౌండ్ కావాలో అంత రౌండ్లో చేసుకొని ఇలా చేతితోటి కొంచెం మనం చపాతీ చేస్తాం చూసావా అలాగని తర్వాత చుట్టూ ఇలా అనుకొని చూడండి ఎలా చేస్తాం చూపిస్తాను, మీరు కూడా చూడండి. కార్తీక పౌర్ణమిలో పిండి ప్రమిదలు కానీ అలాగే మట్టి ప్రమిదలు, ఉసిరి ఉసిరి దీపం, అలాగే కొబ్బరి దీపం అంటారు కదా, ఇలా ఎవరికి నచ్చిన అంటే ఎవరికి ఎలా కుదిరితే అలాగా అలాగా దీపం దీపం పెడితే చాలా మంచిది. అలాగే మనం దీపం ఎప్పుడైనా సరే నేలపై పెట్టకూడదు. దీపానికి కింద ఆకు పెట్టి ఆ పైన దీపం పెట్టాలి. అదిగో నా చిట్టి తల్లి వచ్చిందండి, గుడి అంతా తిరిగేస్తుంది. గుడిలో భక్తులు ఎక్కువగా ఉన్నారు, తను ఎక్కడ తొక్కుతారని చెప్పేసి భయం అవుతుంది. తను ఆగకుండా తిరిగేస్తూ ఉంది. వాళ్ళ నాన్నని పిలిచి వాళ్ళ నాన్న అయితే తీసుకెళ్ళేశాడు మా పాపని. తను చాలా అల్లరి అల్లరి చేస్తుంది. అలాగే కార్తీక మాసంలో భక్తులు ఆ పరమశివుని నామం జపిస్తే చాలా మంచిది. ఇలా నేను అన్ని ప్రమిదలు చేసుకొని ఇలా ప్రమిదలన్నీ రెడీ చేసుకున్నాక ఎప్పుడైనా సరే ప్రమిదకి పసుపు కుంకుమ పెట్టాలి. పసుపు కుంకుమ పెట్టకుండా ప్రమిదలు అనేది వెలిగించకూడదు. అలాగే పూలు కూడా పెడితే చాలా మంచిది. ఇక పూలు పెట్టాను. అలాగే నేను పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. అలాగే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తుల కంటే కూడా ఏడు వందల ఇరవై ఒత్తులతోగైనా దీపారాధన చేస్తే చాలా మంచిది. అది తులసి చెట్టు దగ్గర కానీ లేదంటే శివాలయంలో శివుని దగ్గర చేసామంటే చాలా అంటే చాలా మంచి. శివుని దగ్గర చేసామంటే మనకి ఆ పూజ యొక్క ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అది ఆ ఇంటి యజమానులు చేస్తే చాలా మంచిది, అందరూ చేయాల్సిన అవసరం లేదు. ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తామంటే ఇంకా శుభం కలుగుతుంది. శివాలయంలో దీపారాధన చేశామంటే కార్తీక పౌర్ణమి నాడు ముక్కోటి దేవతలకు చేసినంత ఫలితం కలుగుతుంది. నా చిట్టి తల్లి చూడండి, అస్సలు కాకుండా ఏమొచ్చేస్తుందో. వాళ్ళ నాన్నైతే పక్కా తీసుకుంటున్నా తను రావాలని.
కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు కుదరని వారు, అంటే అందరికీ కుదరవు కదండి, కుదరని వాళ్ళు ఖచ్చితంగా పౌర్ణమి రోజు అయితే శివాలయంలో ఇలా దీపాలు దీపారాధన చేశారంటే సంవత్సరం అంతా చేసిన ఫలితం కలుగుతుంది. ఖచ్చితంగా చేయండి. తనైతే రావాలని వాళ్ళ నాన్న దగ్గర నుంచి అయితే వచ్చేస్తుంది చూడండి. తనకు తెలియదు కదండి, ప్రమిదలు పట్టుకుంటుంది కదా, సో అందుకని వాళ్ళ నాన్న అయితే పక్కా తీసుకెళ్తుంది. తనకైతే నడకలు వచ్చేసాయి కదా, ఇంక అస్సలు ఆపలేమండి మా చిట్టి తల్లిని. ప్రమిదలు వెలిగించుకుంటున్నాను చూడండి. ప్రమిదలు ఇలా ఐదు ప్రమిదలను వెలిగించుకొని అలా ఐదు పదకొండు అలా ఎవరికి వీలైనట్టుగా వాళ్ళ ప్రమిదలు వెలిగించుకోవచ్చు. అలాగే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల యొక్క విశ్లేషణ ఏమిటంటే, మన సంవత్సరం అంతా ఎవరికైనా కుదరదండి పూజ చేయటం, దీపారాధన నిత్యం ఎవరికి కుదరదు. అందువల్ల కార్తీక పౌర్ణమి నాడు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన గిన చేసామంటే, అది కూడా ఆవు నెయ్యి, ఆవు నెయ్యితో గిన చేసామంటే ఈ సంవత్సరం అంతా చేసిన ఫలితం మనకు కలుగుతుంది. అది ఆ ఇంటి యజమాని చేస్తే మంచిది. మా పాప అయితే భజన చేస్తుంది చూడండి, హర హర మహాదేవ్ అని. అలాగే ఈ కార్తీక మాసాన్ని రెండో దీపావళి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో భక్తులందరూ ఉపవాసం ఉండి చాలా నియమ నియమాలతో ఆ దేవుణ్ణి కొలుస్తారు. ఇప్పుడు మేము ఇప్పుడు మేమైతే ఈ గజస్తంభం ఉంది కదా, అక్కడికి వెళ్ళి దీపారాధన కూడా చేసాము. మనం ఏ గుడికి వెళ్ళినా సరే ఈ ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఖచ్చితంగా అందరూ చూసే ఉంటారు. మనం వెళ్ళాక ముందు ఈ గజస్తంభాన్ని దర్శించుకుంటాము. ఎక్కడ నేనైతే పిండి ప్రమిద చేసి దీపారాధన కూడా చేశాను. హరహర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడైతే చూడండి ఓంకారం అండి. ఓంకారంతో ప్రమిదలు వెలిగించాము. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలాగే గుడి అంతా అండి భక్తులు ఇలా గుడి అంతా ఎవరికంటే ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళైతే ఇలా ప్రమిదలతో గుడి అంతా అందంగా అలంకరణ అయితే చేశారు. అలాగే నక్షత్ర దీపం, ప్రమిదలు, అలాగే శివలింగం, ఓంకారం, ఇలా రకరకాలుగా అయితే మా ఊరి శివాలయంలో చాలా బాగా చేశారు.
స్వామి
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఒక్కసారి మా ఊరి శివాలయం కూడా చూపిస్తాను చూడండి. అలాగే స్వామివారి పల్లకి కూడా ఉంటుంది. ఖచ్చితంగా వీడియో అయితే చివరి వరకు చూడండి. ఎనిమిదింటికి స్వామివారి పల్లకి అయితే స్టార్ట్ అవుతుంది.
స్వామి స్వామివారి జ్వాలాతోరణం ఇంకా పది నిమిషాలు స్టార్ట్ అవుతుంది. గ్రామాల
నాథ అయ్యప్ప శరణముంటే గోసయాం సత్యంత యోగం స్వామియే
శరణయ్యప్ప.
శ్రీ పూర్ణపుష్పామ సమేత శ్రీ హరిపుత్ర అయ్యప్ప స్వామి నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామివారి జ్వాలా ద్వారం అయితే ఎనిమిదింటికి ఉంటుంది. ఖచ్చితంగా చూడండి. ఆ ద్వారం చూసి ఒక్కసారి ఆ స్వామివారి జ్వాలా ద్వారం మనకైనా పట్టుకున్నామంటే చాలా పుణ్యం కలుగుతుంది. శివుని గుడిలో అలాగే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. అక్కడికి వెళ్ళి మేము దీపం దీపం పెట్టాము. నేను ఇషి వెళ్ళేసి దీపం పెట్టాము. ఇలా దీపం పెట్టి మనసులో ఉన్నది కోరుకుంటే ఆ దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు.
దీపాదీపం
హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణకీర్తనం స్వామి భక్తమానసం.
ఈ కార్తీక పౌర్ణమి నాడు భక్తులైతే చూడండి ఎలా ఉన్నారో. గుడి నిండా భక్తులతో గుడి నిండిపోయింది.
స్వామి బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళాలి. బయట నుంచి దర్శనం చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా దర్శనం అయిపోయిన వాళ్ళు స్వాములు బయటికి వెళ్ళాలి. రావాలి స్వామి, దర్శనం చేసుకున్న వాళ్ళు బయటికి రావాలి.
సాయంత్రం ఎనిమిది అయినాక స్వామివారి పల్లకి వస్తుంది. ఆ పల్లకిని గైనా మనం గైనా ఒక్కసారి పట్టుకున్నామంటే చాలా అంటే చాలా మంచిది. అది కూడా మనకు అదృష్టం ఉండాలి. స్వామివారి పల్లకి వస్తుంది చూడండి అందరూ. ఈ కార్తీక పౌర్ణమి నాడు స్వాములు ఒక్క పొద్దు ఉండి ఈ స్వామివారి పల్లకిని అయితే మోస్తున్నారు. ఇలా స్వామివారి పల్లకిని గుడి చుట్టూ మూడు సార్లు తిరిగి తిప్పి తీసుకొని వస్తారు. అలా పల్లకిని ఒక్కసారి మనం గీన పట్టుకున్నామంటే చాలా మంచిది. నేనైతే పట్టుకుందాం ట్రై చేశాను, కానీ రెండు సార్లు మిస్ అయ్యాను. మూడోసారి ఎలాగైనా సరే ఖచ్చితంగా పట్టుకోవాలనుకున్నాను. స్వామివారి పల్లకిని అయితే పట్టుకున్నాను. తర్వాత స్వామివారు మూడు మూడు సార్లు తిరిగాక లంకా దహనం చూడండి. ఇలా లంకా దహనం అయినాక ఇక్కడి నుంచి దూరిపోయామంటే చాలా అంటే చాలా మంచిది.
భక్తులు అయితే చూశారు కదండి ఎంతమంది ఉన్నారో. మాకైతే పిల్లలు ఉన్నారని మేము కొంచెం అయితే కొంచెం దూరంగానే ఉన్నాము. స్వామివారు వెళ్తున్నారు చూడండి. మనం కూడా వెళ్ళామనుకోండి, మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నా ఏ ఉన్నా సరే అన్నీ తొలగిపోతాయి. చాలా మంచిది, ఖచ్చితంగా వెళ్ళండి. మా ఊరి శివాలయం గుడిలో చూసే కదా, ప్రతి సంవత్సరం అసలు అంగరంగ వైభవంగా ఎంత బాగా చేస్తారో. లంకా దహనం అయితే అయిపోయిందండి. రాదంట
అదిగో అక్క పెడుతున్నా.
కొంచెం అంట.
ఆ ముక్కు.
అమ్మ అక్క అమ్మ పెట్టమ్మా, ఆ పెట్టు, ఆ వద్దంట.